రాష్ట్ర వ్యాప్తంగా స్వాతంత్ర సమరయోధుడు మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ జయంతిని ఘనంగా నిర్వహించారు. ప్రజాప్రతినిధులు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను కూటమి ప్రభుత్వం అనుసరిస్తోందని మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అన్నారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో బాబు జగ్జీవన్ రామ్ జయంతిని నిర్వహించారు. గుంటూరు వెంకటేశ్వర విజ్ఞాన్లో బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. కూటమి ఎమ్మెల్యేలు నక్కా ఆనందబాబు, గల్లా మాధవి, నసీర్ అహ్మద్ కార్యక్రమంలో పాల్గొన్నారు. జగ్జీవన్ రామ్ ఆశయాలు కొనసాగించడమే ఆయనకిచ్చే ఘన నివాళి అని బాపట్ల జిల్లా చీరాల ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య అన్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం చర్చిగేట్ వద్ద M L A Adireddy Srinivas, collector Prashanti cake cut చేసి చీరలు పంపిణీ చేశారు. నిడదవోలు మండలం సింగవరంలో జరిగిన బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకల్లో మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. పార్వతీపురం జిల్లా సాలూరు పురపాలక కార్యాలయంలో మంత్రి సవిత జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. బాబు జగ్జీవన్ రామ్ జీవితాన్ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని కర్నూలు జాయింట్ కలెక్టర్ నవ్య అన్నారు. రైల్వే స్టేషన్ కూడలి వద్ద ప్రజా ప్రతినిధులతో కలిసి జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాల వేశారు. పుట్టపర్తి సాయి ఆరామంలో కలెక్టర్ చేతన్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి నిర్వహించారు. మడకశిరలో మాజీ ఎమ్మెల్సీ తిప్పేస్వామి కార్యకర్తలతో కలిసి జగ్జీవన్ రామ్ పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్నారు.